అని చెప్పేసి మేబీ రన్నర్గా పెట్టచ్చేమో.
సో tanuja వర్సెస్ divya మన గొడవ బాగా జరిగింది. మరి divya తప్పుందా, tanuja తప్పుందా?
హండ్రెడ్ పర్సెంట్ tanuja తప్పు ఉంది. సో divya కొంత, divya ఏంటంటే చేసే పని ప్రతిదీ బయటికి చూపించేసుకుంటుంది, tanuja చూపించట్లా, అంతే అక్కడ డిఫరెన్స్, అంతకుమించి ఏం లేదు.
tanujaకి మహానటి అని పేరుంది, మరి నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే తనకి ఉంది.
మీరు చెప్పండి.
మన సీరియల్ ఉంది తనది, నేను ఎప్పుడో చిన్నప్పటి నుండి చూశాను తన్ని, ఏడు ఆ ముద్దమందారం, దాంట్లో ప్రతి ఎపిసోడ్ ఏడవటం ఏడవటం ఏడవటం. సో ఇప్పుడు కూడా అలా ఏడుస్తూ ఏదో ఒక డ్రామా క్రియేట్ చేస్తుంది లోపల, అంతకుమించి ఏం లేదు.
అంటే బయట ఆడవాళ్ళంటేనే ఏడుపు అనే విధంగా మాట్లాడుతున్నారు మరి.
ఏడు పనే కాదు, తను ఇంకా బ్రెయిన్లోకి ఇంకా తను సీరియల్ గెటప్ కదా, ఇంకా అది ఇంకా వచ్చింది తనలోకి. ఎక్కడ ఏదో ఒక ఎమోషనల్ డ్యామేజ్ చేసేస్తుంది ప్రతి ఒక్కరిని. ఎవరొకలా అసలు సీజన్లో తనకి ఉన్నంత సపోర్ట్ ఎవరికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు చాలా సపోర్ట్ ఉంది బిగ్ బాస్లో, తను తెలియట్లేదు. ఏదో ఈ టైంలో తను వాడాను, ఈ టైంలో తను వాడేసా, నాకు ఎవరు జెన్యున్గా లేరు, ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు తను అనుకుంటుంది. కానీ అసలు సపోర్ట్ చేసేది తనకి బిగ్ బాస్ మొత్తంలో, ఇంకెవరైతే ఎవరికి చేయట్లేదు.
సో మరి బిగ్ బాస్లో కమెడియన్స్ కప్పు రాదు అనే ఒక నినాదం ఉంది అందులో, ఎట్లా చూస్తారు మరి? నిజంగా గెలుస్తాడా మరి?
అది మ్యాక్సిమం ఉండొచ్చు, కానీ ఈసారి ఇమాన్యువల్కి ఇవ్వకపోతే ఇంకా ఈ అంత nine Bigg Boss nine host అంత లేదు. ఇంకా ఇంకా ఈ ఏ ఎపిసోడ్ కూడా ఇంకా ఇంక నాకు తెలిసి నెక్స్ట్ది ఎవడు చూడ్డు. అది
అంటే ఇమాన్యుల్ కొన్ని చేసిన పనులు, ఎందుకంటే కొన్ని స్వార్థ పనులు చేసి చేసిండని, కొన్ని అబద్ధాలు ఆడిండనేసి అట్లా దానివల్ల కొంచెం బయట తగ్గి సో వీళ్ళిద్దరు ముందుకు వచ్చారు అనేసి చెప్తున్నారు కదా.
అలా ఏం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నేనైనా అనుకుంటాను తనకి సెల్ఫిష్ ఉండాలి కొంచెం కొంచెం వరకు. ప్రతిదీ అందరికీ పంచుకుంటూ వెళ్ళలేం కదా. ఫస్ట్ మన
ఆ, అంటే తనది కాదు కదా అది, అది గౌరవ్ది. సో గౌరవ్ పర్మిషన్ లేకుండా ఇప్పుడు తనది తను యూజ్ చేసుకుంటే అది ఏ- ఏ మ్యాటర్ కాదు.
అసలు గౌరవ్ అనేవాడికి అసలు ఎందుకు వేస్ట్, ఆ కంటెస్టెంట్ అనేవాడే వేస్ట్.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఆడెళ్ళి ప్రతిదానికి నేను ఇదిగో ఇదిగో అదిగో అని చెప్పి మైకిల్ దగ్గరికి వెళ్ళి చెప్పుకునేవాడికి ఎందుకు అసలు ఆట?
ఉమ్.
మనవాడు ఆలోచించాడు, తనకి అసలు ఆ పవర్ ఏంటో తనకే తెలియనప్పుడు ఇంకెందుకు అలాంటి పవర్ వాడికి అని చెప్పి.
సో నిన్న సంజనాని సేవ్ చేసేటప్పుడు మన ఇమాన్యుల్ పవర్ ఆడాడు కదా, మరి సంజనాని ఓట్లు ప్రజా ఓట్లని కాదని ఈయన పవర్ అస్త్రా వాడి సంజనాన్ని గెలిపేటట్లు చూస్తారు.
అవును, అంటే నాగార్జున గారు పవర్ అస్త్ర గురించి చెప్పాడు, ఇంక ఇంక నెక్స్ట్ అయితే యూజ్ చేయడానికి లేదు కాబట్టి మీరు డెసిషన్ తీసుకోమని చెప్పి ఇమాన్యువల్కి చెప్పాడు.
బ్రో మాట్లాడు బ్రో.
ఇమాన్యువల్ ఆలోచించింది ఏంటంటే ఒకలా అంటే ఒక ఛాన్స్ ఇద్దాం, ఇప్పటి వరకు ఓకే, ఇది ఇప్పుడు కానీ యూజ్ చేయకపోయాం ఇంకో తర్వాత మళ్ళీ ఎలాగో యూజ్ చేయడానికి ఉండదు, సో స్టోర్ రూమ్లో పెట్టేస్తే ఇంక దానివల్ల యూజ్ చేయలేదు కాబట్టి ఆలోచించి మంచి ఒక డెసిషనే తీసుకున్నాడు.
సో సేమ్ ఇంతకు ముందు tanuja కూడా సేమ్ ఇదే ఛాన్స్ వస్తే
మరి ఓట్లు వేసిన వాళ్ళు
అవును.
tanuja ఏంటంటే ఆడియన్స్ ఓట్స్కి వాల్యూ ఇచ్చేసి అది లోపల పెట్టేసింది, అది వాడకుండా కూడా.
సో చాలామంది డౌట్ ఇదే, ఎందుకంటే ఇప్పుడు అదే పవర్ని భరణి గారికి భరణి గారికి వాడచ్చు, అలాగే ఇమాన్యువల్కి వాడచ్చు, ఎవరికైనా వాడచ్చు. తను భరణి గారికి వాడారంటే నా తన తన ఫాదర్ కాబట్టి ఏదో తన అలా ఫీల్ బాగుంటుంది కాబట్టి తనకు వాడారు అని చెప్పేసి ఏదో ఒక థాట్ వచ్చిందని చెప్పేసి తను ఎవరికి వాడడానికి డిస్కస్ ఆలోచించలేదు, అసలు వదిలేద్దామని.
సో మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇమాన్యుల్ చేసింది ఓ- ఇక్కడ ఎవరు
సంజన
సంజన ఉన్నందుకే కదా. సంజన లేకపోయింటే తను కూడా యూజ్ చేసేవాడు కాదని చాలా మంది చెప్తున్నారు.
అలా ఏం కాదు,
సంజన ప్లేస్లో tanuja ఉండుంటే
సంజన ప్లేస్లో tanuja ఉండింటే.
ఆ టైంలో తను యూజ్ చేయాలి లేదా అనుకుంటే తన బట్టి ఉంటుంది. అక్కడ సంజన ఉంది కాబట్టి ఉండొచ్చు, తన బాండ్ బాండింగ్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గానే అది మనం అలా ఆలోచించలేము దాన్ని. సో ఇప్పుడు తీసుకున్న డెసిషన్ అయితే కరెక్ట్ డెసిషనే తీసుకున్నాడు నా ఒపీనియన్. అది మ్యాక్సిమం అందరి ఒపీనియన్ కూడా అదే ఉంటుంది.
సో మీ దృష్టిలో టాప్ ఫైవ్ అంటే ఎవరు చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమాన్యువల్, తర్వాత kalyan, tanuja, Suman Shetty, తర్వాత ఉంటే కొంచెం కొంచెం రితు చౌదరి ఉండొచ్చు.
Thank you.
Thank you. Thank you.